Hello, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలోని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోని నిర్మాణ కార్యక్రమాలు చాలా వరకు ఊపందుకోవడానికి వేదికగా నిలిచింది. ఈరోజు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో చాలా భారీ ఎత్తున ఇక్కడ నిర్మాణాలు పూర్తి చేసుకొని అవి ప్రారంభోత్సవాలు కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా ఎక్కువగా అమరావతి నిర్మాణం మీద దృష్టి పెట్టి పనుల్ని పరిగెట్టించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు అనేది అమరావతి నిర్మాణ కార్యక్రమాలకి ఒక అతి ముఖ్యమైన సంవత్సరంగా నిలబడే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు చాలా వరకు ఈ టెక్నికల్ అడ్డంకులు ఈ వాటి మీద ఎక్కువ సమయం గడిచిపోయింది. ప్రస్తుతం ఏ విధమైన అడ్డంకులు లేకుండా పూర్తి స్థాయిలో నిర్మాణ కార్యక్రమాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఆల్రెడీ దాదాపు పదిహేను వేల మంది వరకు లేబర్ అక్కడ పనిచేయడం జరుగుతుంది. ఈ నెలలో దాదాపు యాభై వేల మంది వరకు అక్కడ కార్మికులు పనిచేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరంలో చాలా వరకు నిర్మాణాలు పూర్తి చేసుకుని ప్రారంభోత్సవాలు కూడా చేసుకునే అవకాశం ఉంది. వాటిలో కొన్ని ఈ క్వాంటమ్ వ్యాలీ, దీనికి సంబంధించి ఒక ఆరేడు నెలల్లో ఇది కూడా ప్రారంభం జరుగుతుంది. అలాగే M L A, M L C quarters, N G O quarters, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్, ముఖ్యంగా సెక్రటరీసు, మంత్రులు, జడ్జెస్ వీళ్ళకి సంబంధించిన బంగ్లాలు, ముఖ్యంగా ఈ భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ప్లాట్స్, అదే విధంగా విధంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్లు, ఇంటర్నల్ రోడ్స్ చాలా వరకు ఈ సంవత్సరంలో పూర్తయ్యే అవకాశం ఉంది. దీనితో ఈ సంవత్సరాంతానికల్లా అమరావతికి ఒక షేప్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సంవత్సరం మన రాష్ట్ర రాజధాని చరిత్రలో చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే అన్ని విధాలైన అడ్డంకుల్ని అధిగమించి ఈ సంవత్సరంలో చాలా భారీ ఎత్తున కార్మికులతోనే పనులని చాలా స్పీడ్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరాంతానికల్లా బా మన అమరావతి అనేది ఒక షేప్కి వస్తుందని మనం ఆశించవచ్చు. ఇక్కడ చాలా వరకు ప్రభుత్వ సంస్థలకి, ప్రైవేట్ సంస్థలకి భూములు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ, ఇది భారతదేశంలో అతి ముఖ్యమైన ఒక నేర పరిశోధనకి ఉపయోగకరంగా ఉండే ల్యాబొరేటరీ. ఇది మన దేశంలో ఎనిమిదవదిగా మన అమరావతిలో నిర్మాణం జరుపుకుంటుంది. ఇది కూడా ఒక ఐదారు నెలల్లో పూర్తయ్యే అవకాశం ఉంది. బ్యాంక్ స్ట్రీట్ అనేదాన్ని అమరావతిలో మొన్ననే మన దేశ ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఒకే చోట దాదాపు పదిహేను బ్యాంకులకు సంబంధించిన రీజనల్ ఆఫీసులు, ఇంక్లూడింగ్ ఆర్బీఐ, ఎస్బీఐ లాంటి పెద్ద పెద్ద సంస్థల ప్రాంతీయ కార్యాలయాలు కూడా ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. వీటి నిర్మాణ కార్యక్రమాలు ఈ సంవత్సరంలోనే మొదలవుతాయి. కొన్ని ప్రైవేట్ సంస్థలు, ఈరోజు విఐటి అక్కడ భారీ ఎత్తున ఎక్స్పాన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వాళ్ళు కూడా ఎక్స్పాన్షన్కి వెళ్ళడం జరుగుతుంది. ప్రస్తుతం అమృత యూనివర్సిటీ వాళ్ళు చాలా వరకు నిర్మాణాలు పూర్తి చేసుకున్నారు. ఈ సంవత్సరం దాని ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. ఇక ప్రభుత్వం మధ్యతరగతి ప్రజల కోసం కట్టిన హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ కూడా చాలా వరకు ఈ సంవత్సరంలో పూర్తి అయ్యే అవకాశం ఉంది. ఎన్ఆర్ఐస్ కోసం కడుతున్న ఎన్ఆర్టీ బిల్డింగ్ కూడా ఈ సంవత్సరంలో చాలా వరకు కనీసం యాభై అరవై శాతం వరకు పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా అమరావతి అనేది ఈ సంవత్సరం కార్యకలాపాలతో ఎంతో సందడిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ముందు ముందు అమరావతిలో జరిగే డెవలప్మెంట్స్ గురించి మరిన్ని వీడియోలు ముందు ముందు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you very much.